జన సైనికులు ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క చోట బయటపడుతున్నారు, ఒక్కొక్క చోట అంతర్గతంగా చాలా మదన పడుతున్నారు. కారణం 24 సీట్లు రావడం ఏంటి అనేది కొంతమంది సమర్థించుకుంటున్నారు. వీర విధేయులు ఎవరైతే ఉంటారో Pawan కళ్యాణ్ గారికి వాళ్ళందరూ అయితే తప్పదు సమర్థించుకోవాలి. తెలుగుదేశం పార్టీ నేతలు అయితే రోడ్డు ఎక్కుతున్నారు. 24 సీట్లు ఇచ్చి అంత తక్కువ ఇచ్చారని Pawan కళ్యాణ్ అభిమానులు జన సైనికులు బాధపడుతుంటే 24 ఎందుకు ఇచ్చారు అని చెప్పి వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు. ఇది ఎక్కడ అన్యాయం? నిజంగా ఒక రకంగా తక్కువ ఇచ్చారు అనేది వాళ్ళు బాధపడ్డంలో ఒక అర్థం ఉంది. అవి కూడా ఎందుకు ఇచ్చారు, మాకు ఆ ప్లేస్లో మా సీట్లు మాకు కావాలని చెప్పి రోడ్డు ఎక్కడం, నిరసనలు వ్యక్తం చేయడం, ధర్నాలు చేయడం, పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ నిజంగా ఎంత దారుణం. ఒక రకంగా నిండు నిరాశతో కొట్టుమిట్టాడుతున్నారని చెప్పాలి జన సైనికులు. కాకపోతే బయట పడట్లేదు, కొంతమంది బయటపడుతున్నారు. ఇప్పుడు తణుకులో ఆయన బయటపడ్డాడు, రోడ్డు ఎక్కారు, నానా రచ్చ చేస్తున్నాడు ఆయన. అలాగే కొంతమంది సీటు వస్తుందని ఆశించి ఇన్ని రోజులు డబ్బులు ఖర్చు పెట్టి, మొన్న కూడా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అక్కడెక్కడ గోదావరి జిల్లాలో గుళ్ళో ఉండిపోయారు, నిరాహార దీక్ష, మేము ఎక్కడే తనువు చాలిస్తాం అని చెప్పి చెప్పడం అవసరమైతే 7 ఎకరాలు అమ్మేసుకున్నాడంట ఆయన, ఇల్లు తాకట్టు పెట్టేశాడంట. అంటే అంతగా నమ్మారు Pawan కళ్యాణ్ గారిని, మాకు సీట్ వచ్చేస్తుంది Janasena తరపున, మేము ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగితే గెలిచేస్తాం, ఎమ్మెల్యే అయిపోతాం అని చెప్పి అంతగా నమ్మారు. ఒక్కసారిగా సీట్ రాదని తెలిసి నిరాశ పడిపోతున్నారు. నిజంగా నిండు నిరాశ మనసంతా. ఇటువంటి సమయంలో వీళ్ళకి తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుందా? వాళ్ళకి అండగా నిలవగలిగే ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. ఇంకెవ్వరు అండగా నిలవలేరు వాళ్ళకి. ఒకవేళ వైసీపీ అండగా నిలుద్దామన్నా సాధ్యం కాదు. మీరు వైసీపీలోకి వచ్చేయండి, నేను సీట్ ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు అన్న అది జరగని పని. ఎందుకంటే వాళ్ళు Pawan కళ్యాణ్ గారు ముద్ర వేసుకున్నారు. Janasena టీడీపీ కూటమిలో భాగంగా టీడీపీ పూర్తిగా సపోర్ట్ చేస్తే అక్కడ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం, బలమైన నమ్మకం ఉంది. అందుకే మన Pawan కళ్యాణ్ గారు కూడా అదే చెప్పింది, తెలుగుదేశం పార్టీ ఓటు ఖచ్చితంగా Janasena కు ట్రాన్స్ఫర్ అవ్వాలి, అలాగే Janasena ఓటు కూడా ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, లేదంటే పొత్తు పెట్టుకునే ప్రయోజనం లేదు. వాళ్ళ లక్ష్యం, వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. అది జరగాలి అంటే ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. ఇలా కొట్టుకు చచ్చిపోతూ, గొడవలు పెడుతూ, నిరసనలు చేస్తూ, ధర్నాలు చేస్తూ, రోడ్లెక్కి వాళ్ళ ఆవేదన చేసుకుంటూ, మా ఆవేదన చెందుతూ గుండెలు బాదుకుంటే ఏం జరుగుద్ది ఒకసారి? కాకపోతే జన సైనికుల నిరాశను ఎవరు తీరుస్తారు, వాళ్ళకి ఎవరు మళ్ళీ అండగా నిలుస్తారంటే అది టీడీపీ చేతిలోనే ఉందని అంటున్నారు. అది ఏ రూపంలోనో సీట్లు పెంచుతారా, లేదంటే వాళ్ళకి అక్కడ వేరే అవకాశం ఇస్తారని హామీ ఇస్తారా, మేము అధికారంలోకి వస్తే మీరేం టెన్షన్ పడకండి అని ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునేలాగా సహాయపడతారా, ఏం చేస్తారనేది చూడాలి.